పొద్దున ఆఫీస్కి వస్తుంటే పక్కపొంటి ఒకడు బండి వేసుకొని బర్రుమనుకుంటా ఉరికిండు. అబ్బా, దాని సప్పుడుకు గుండె గుటుక్కుమన్నంత పని అయింది. అసలే బుల్లెట్ బండ్లకు సప్పుడు ఎక్కువ అంటే ఈగింత ఎక్కువ సప్పుడు రావాలని బండితోనొచ్చిన సైలెన్సర్లను బీకేసి ఎక్కువ సప్పుడు వచ్చేటి తగిలించుకుంటుర్రు. రోడ్ల మీద తిరుక్కుంటా పబ్లిక్ చెవుల్ల గూబలు గుయ్యమనేటట్టు సప్పుడు చేసుకుంటా తిరుగుతుర్రు బద్మాష్ గాళ్ళు. పోలీసోళ్ళు పట్టుకొని గా సైలెన్సర్ బుర్రలు ఊడబీక్కుంటే మంచిగుండు అని అనుకున్నా. పొద్దున అట్లా అనుకున్నానో లేదో ఇగో ఇప్పుడే పట్టుకుర్రు పోలీసోళ్ళు. చూడుర్రి.
చూసుకోండిగా, శరి సగం సంకల పాపం తొవ్వ నాశనం దోస్తి ఖరాబీ సర్వేజనం సుఖినో భవంతు అన్నట్టు చెప్పంగినకుంటే షడంగా చూస్తాం అన్నట్టే అయింది బుల్లెట్ బండ్లేసుకొని బుర్ర బుర్ర తిరిగేటి కొందరు యూత్ పొల్లగాళ్ళ పరిస్థితి. సంగారెడ్డి పట్నంలో ఇగో అట్టనే బుడుగు బుడుగు అనుకుంటా మొత్తుకునేటి బుల్లెట్ బండ్లేసుకొని తిరిగేటోళ్ళ బండ్లను ఆగబట్టి గా బండ్లకున్న సైలెన్సర్లను వీకిర్రు, రోడ్డు మీద పరిచిర్రు, రోడ్డు రోలర్ ఎక్కించి ఇగో ఇట దొక్కిస్తున్నారు పోలీసు వాళ్ళు. చెప్పంగినరు చెవున పెట్టరు. అందుకనే ఇగో ఇట్ట సైలెంట్ గా సైలెన్సర్లను ఊడబీకి రోడ్డు మీద పరిచి వైలెంట్ గా రోడ్డు రోలర్తో దొక్కిచ్చిర్రు సంగారెడ్డి పోలీసు వాళ్ళు. ఇక ఇది ట్రైలరేనాట, ఇంకా కూడా ఇట్టనే చేసిర్రా అంటే తొందరలోనే ఫుల్ సినిమా చూపిస్తాం అన్నట్టే చెప్పుకొచ్చిండు పోలీస్ పెద్ద సారు.
ఈ సైలెన్సర్లు ఎవరైతే మాడిఫైడ్ చేసి ఎక్కువ శబ్ద కాలుష్యం వచ్చే వాళ్ళ చేస్తున్నారో వాళ్ళన్నీ ఈ స్పెషల్ డ్రైవ్లో భాగంగా ఇవన్నీ చేయడం జరిగింది. సైలెన్సర్లన్నీ కూడా డిస్మాంటిల్ చేసి వాటిని ఒక సింబాలిక్ జెస్చర్గా ఈరోజు ఇక్కడ డిస్ట్రాయ్ చేయడం జరిగింది.
కదన్నట్టు ఇక మరి ఇన్నొద్దులు బుర్ర బుర్ర సప్పుడు చేసిన సైలెన్సర్లకు గొంతు విసికినంత పనైనాల కావచ్చు రోడ్డు రోలర్ కింద పడుతోని. ఏం తక్కువ 70 బండ్లకు వీకిన సైలెన్సర్లట ఇవన్నీ. అంతేకాదు గట్ట సప్పుడు చేసుకుంటా బండ్లు వేసుకొని తిరిగేటోళ్ళ మీద కేసులు రాసి గా బండ్లను కూడా సీజ్ చేసిర్రట. ఇక ఇప్పుడు గీ ముచ్చటరికైనాక ఇటువంటి సప్పులు చేసుకుంటా బండ్లు వేసుకొని తిరిగేటోళ్ళను దొరకబట్టి ఇన్ని తలవాలు పోయి సార్లు అంటున్నారు సైలెన్సర్ల సప్పుడుకు చెవుల గూబలు పోయిల్ల పబ్లిక్. కానీ ఇట్ట కండ్ల ముంగటనే సైలెన్సర్లు పగలగొట్టేటాళ్లకు గుండెలు పగిలినంత పనైనాల కావచ్చు పోండ్రి పాపం బుల్లెట్ బండ్లు వేసుకుని తిరిగేటోళ్లకు.